INTUC రాష్ట్ర ఉపాధ్యక్షులు. మరి ఈరోజు బొబ్బిలి బొబ్బిలి పరిసర ప్రాంత ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి ఈ ప్రాంతంలో చాలా ఎక్కువ జన జనసాంద్రత ఉండి ప్రతిరోజు రైల్వేలో ఎక్కువ జనం ప్రయాణిస్తూ ప్రతిరోజు వందలాది మంది మరి వెళ్ళటం రావటం జరిగినప్పుడు కూడా అరాకొర ఇక్కడ ఉన్న సదుపాయాలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ఏదైతే బొబ్బిలి నుంచి సుదూర ప్రాంతానికి రైలు ఎక్కాలంటే మరి చాలా ఎత్తైన మెట్లు, ముప్పై మెట్లు పైగా ఉండి చాలా ఎక్కడా లేనంత ఎత్తు మీద ఈ మెట్లు పెట్టి అయితే చిన్నపిల్లలు, వృద్ధులు, వికలాంగులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ట్రైన్ ఎక్కాలంటే ముప్పై మెట్లు ఎక్కి ముప్పై మెట్లు తేవాల్సిన పరిస్థితి ఉంది. మరి ఈరోజు మరి భారతదేశంలో ఏ రైల్వే స్టేషన్లో చూసినా ఎక్కడ చూసినా లిఫ్ట్లు, మరి ఈరోజు అధునాతనమైన మెట్లు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి బొబ్బిలిలో ఉన్న రైల్వే station చాలా పురాతనమైన రైల్వే station అయినప్పుడు కూడా ఆ రైల్వే స్టేషన్లో ఎటువంటి సదుపాయాలు లేవు. కాబట్టి వెంటనే ఏదైతే లిఫ్ట్ని అరేంజ్ చేయమని, తర్వాత ఏదైతే అధునాతనమైన ఎక్సలేటర్ని కూడా అరేంజ్ చేయవలసిందిగా బొబ్బిలి ప్రజల తరఫున మరి రాష్ట్ర INTUC తరఫున నేను రైల్వే అధికారులను మరి అలాగే ప్రజాప్రతినిధులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, డిమాండ్ చేస్తున్నాను.